ఎక్కడ విత్తనాలు పోసినారా?
నాట్లు అయిపోయినవి, కాట్లు అయిపోయినవి, విత్తనాలు పోసినారు.
విత్తనాలు పోసినారా?
కాదు, నీకేమైనా సిగ్గుందా?
ఓ ఓ ఏమది ఏమంత కోపం తీసుకున్నావు? ఏమది?
మళ్ళా నీకు సిగ్గు లేని జత మళ్ళీ ఈ మానలేని జత అయినాడు.
కొంచెం పొరపాటు నిజంగా నువ్వు అంటావని అనుకోండి.
ఏందయ్యా నేను వచ్చి ఆడ కూర్చొని రెండున్నరకు వచ్చి ఆడ కూర్చోన్నారు.
ఏం జరిగింది ఇంతకు?
ఏంలే నేను నేను
నేను ఇంటికాంచి బయలుదేరినాను. ఇంటికాంచి బయలుదేరినప్పుడు బావా నువ్వు రా బావా, నన్ను ఎక్కించుకొని పోతే నువ్వు బాగుంటది బావా, నీ ఎన్నికల్లో నేను కూర్చుంటే అంత అందంగా ఉంటది బావా, అందరు మనల్ని సైడ్ నుంచి ముందర నుంచి వెనక నుంచి చూస్తారు బావా అన్నోడు ఆ మంచే,
అవు అదే నిజమే, కరెక్టే.
అన్నోడు ఆ మంచే.
అంటే మీరు చెప్పిండ్రా ఆడ పలానా చోట ఉన్నాము నువ్వు రావాలని చెప్పి?
నువ్వు ఎక్కడ మొగాడవదైతే అయ్యా నాకు చెప్పింటివా అని అడుగుతున్నావు,
మరి నాకైతే తెలుసు, మీరు చెప్తే కదా.
చెప్పింటివా అని ఏదో మీ ఎత్తనిచ్చినప్పుడు వచ్చిన అడిగినట్టుంది ఈ కథ.
సర్లే చెప్పబ్బా.
ఆ మంచి ఏం చేసినాడు తెలుసా? నువ్వు అక్కడ ఫ్లైఓవర్ కింద కూర్చో నేను వస్తాను అన్నాడు.
మరి
వస్తాడు కదా అని వంద రూపాయల బజ్జీలు వేయించుకోండి ఇద్దరం తింటాం కదా అని
ఎదురు చూసుకుంటూ ఉంటాడు. వాసని అమ్మ.
అంటే
ఒకటే ప్లేట్లు పెట్టుకొని తిందామని
అవు కిందనే కిందనే లేదు ఆడ హోటల్ కానీ
కింద కూర్చున్నావు పైన కూర్చుండవు? కిందనే కూర్చుంటాడా?
నేను నేను ఆ మంచి నీకెందుకు చెప్తే సిగ్గుపోతుంది.
ఏ ఆడ వంగబడి ఉంటావా?
అదే కరెక్టే కరెక్టే.
దాన్ని కూడా కాదన్నాడు ఈ మధ్య, దాన్ని కూడా ఓకే అన్నాడు.
ఓరి అమ్మ,
అటువంటి వ్యక్తి వ్యక్తి
ఏం సార్ అంతా ఇట్లా ఉంది?
ఏమన్నా పద్ధతే
వంద రూపాయల బజ్జీలయ్యా.
వంద రూపాయల బజ్జీలు
నేను ఒక్కడొక్కటి తినుకుంటూ ఒక్కటొక్కటి తినుకుంటూ మా బావ వస్తాడు మా బావ వస్తాడు మా బావ నిన్ను తోలుకొని చిర కూర్చున్నాడయ్యా.
టైం పాస్
మరి నీకేం చేసినాడు నాకు అర్థం కాదు.
వస్తాడు నారాజు ఈ రోజు అని పాట పాడుకుంటూ ఉన్నారా మీరు ఏమన్నా?
ఏంలే.
పాట కూడా పాడినాడు కదా మంచి నీ ముందు, ఈ పాట పాడినాడు కదా, లేకపోతే నీకెట్ తెలుస్తుంది, పాడినాడు కదా.
అవు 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 అది తెలియదు కదా.
తర్వాత ఏం చేసిన రెండు చెరుకు రసాలకి రెండు గ్లాసులు డిమాండ్ కూడా ఇచ్చినానయ్యా నేను ఈ మంచి కొరకు.
అంటే ఇంకా రెండు గ్లాసులు తాగేసి వస్తాయా?
ఎక్కడ నన్ను ఎక్కడ తాగనిస్తారు, నన్ను ఎక్కడ తాగనిస్తారు?
తాగుతాడా పాపం.
ఒక్కటి తాగినాను ఒకటి ఇప్పుడు అక్కడ కూడా అక్కడనే పెట్టొచ్చినాను మా బావ కొరకు,
అయినా నీకు షుగర్ ఉంది కదా, నువ్వు తాగవే.
నా నా భాగం నా భాగం పెట్టొచ్చినాడు.
మా బావ కొరకు.
మీకు షుగర్ ఉంది కాబట్టి నువ్వు తాగవు.
అవును మా బావ కొరకి. యార్ ఎక్కడిది
రెండు రెండు గ్లాసులు ఆయనకేనా?
ఒకటి
ఒక గ్లాసులో కొంచెం తాగినా ఒకటిన్నర గ్లాస్ అక్కడనే ఉంది.
అట్లా ఏంలే కొంచెం చిన్నగా వ్యాపారము వచ్చిందంటే ఇంకా ఏదో పోయేస్తాం అని చెప్పి తొందర తొందర తొందరగా వచ్చే సమయం అంతే, దాన్ని పొరపాటుగా అనుకోవద్దు.
అంటే
చూడయ్యా ఆయనకు సిగ్గుందా?
అదే జరిగిన విషయం.
సిగ్గైతే లేదులే, లేదు.
లేదు కదా. ఎన్నో ఏళ్ళ నుంచి మా అక్కనిచ్చుకున్నప్పటి నుంచి మా బావ అని చెప్పి నేను నమ్మి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి అతను ఏం చేసినా చేపించుకుంటూ
అవు నమ్మి ఖర్చు పెట్టి అంటే ఏం చెప్పు అంటే
మంచి చెడు అన్ని
ఏం లేదు.
అవులే
మాటలు ఎన్నుకుంటూ డబ్బంతా ఖర్చు పెట్టి ఈ రోజు నేను మాత్రం సపరేట్ పోయి వ్యాపారం
ఖర్చు పెట్టి
అది
చేసి వస్తానంటే ఇది ఎక్కడి వరకు న్యాయమయ్యా? నువ్వు చెప్పయ్యా, నువ్వు అంటే ఇప్పుడు ఏం లేదులే, మంచోడులే మీ బావ, మదిలే ఇదిలే అంటే చూడయ్యా,
న్యాయమైతే కాదు.
నేను ఒక్కరిని నేను ఒక్కరిని నేను ఒక్కరిని చేసినా మన అందరిది వ్యాపారం.
అక్కనిచ్చుకునేందుకు అతను ఏం చేసినా నేను పడాల్సి,
అందరం తూరి మనం ఆలోచన చేసి ఇది చేసుకుంటాం. పార్ట్నర్ పార్ట్నర్షిప్లు
అక్కనిచ్చుకునేందుకు
సరే సర్లే ఇంకా అక్కనిచ్చుకున్నావు అంటున్నావు కదా.
ఏం చేసినా పడాల్సి వస్తుందయ్యా, ఏం చేసినా ఊక్కుండాల్సి వస్తుంది.
ఏం చేస్తావు?
మళ్ళా
ఇప్పుడు మనం వచ్చి గంట సేపు అయ్యి కదా బామర్ది, కొంచెం దిగు బండి మీద నుంచి కూర్చోలే అనేనా
అవు అన్నాడు.
అంటే అతను ఏం చేసినా నేను చేపించుకుంటూ పోవాలంటావా?
ఏ నువ్వు కో నువ్వు కాదు, నువ్వు కోపంగా ఉండవు, ఇంక ఏమన్నా కష్టమే బాబు వద్దు, ఏమన్నా తిట్టని ఏమన్నా మాట్లాడని.
అవు అన్నా కూడా తిడతావేమని చెప్పి భయపడినాడులే.
అయితే ఆయన ఏమైనా చేయొచ్చు అంటావు,
ఓకే ఓకే
నీ ఇష్టం, ఏమైనా చేసుకో,
లే ఏమైనా చేయొచ్చు ఆయన అంటావు.
ఓకే
ఏమైనా చేసుకోవచ్చు,
నువ్వు మధ్యలో చెప్తావు కదయ్యా పెద్ద మనిషివి, అంటే ఏందయ్యా?
ఊకే ఉండడం మంచిది అని ఊరుకున్నా.
చేసుకోవచ్చు నువ్వు ఏమైనా.
ఒకటిన్నర గ్లాసు చెరుకు రసం బాయనా బాయ్ కదా.
నూరు రూపాయల పద్దెనిమిదా
స్పెషాలిటీ అయ్యా, స్పెషాలిటీ రోజులాగానే నాలుగు టీలకు పెట్టించిన.
టీ
అంటే మంచికి రెండు తాగుతాంలే, మంచికి రెండు తాగుతాంలే.
గౌడ దగ్గర తాగుతాం.
నేను ఈరోజు ఒక్కటే టీ తాగినానయ్యా.
సరే ఒంటి వాసి వస్తా కొంచెం తొందర తొందర వస్తా, తొందర తొందర శని అబ్బా చెప్పయా, నువ్వన్నా చెప్పాయా కొంచెం తొందర అయింది నాకు.
ఏ అంటే ఆగు, ఏ నువ్వు ఆగు ఆగు, ఇక్కడ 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 రా బావా, రా ఇక్కడ నిలబడు నిలబడు నిలబడు. ఇది తెగిన తర్వాతనే పోగల. ఇది తెగిన కింద పడుతుందా, పైన పడుతుందా, లోపల పడుతుందా, కింద జారిపోతుందా కాదు.
పోనీలే, పాయింట్ల పాయింట్ల పోసుకుంటాడు.
లేదు లేదు, ఇది తెగిన తర్వాతనే, ఇది తెగిన తర్వాతనే వద్దు, తెగిన తర్వాతనే జరిగే తగ్గ తెగిన తర్వాతనే.
సరేలే
దాని దానికంటే అదృష్టం అనేది ఏది ఉండదు. నువ్వు కూడా పోసుకుంటే రా, ఉండకపోవద్దు.
లేదులే నువ్వు
కాదయ్యా నువ్వు అట్టే చెప్తావు, దాంట్లో పోసుకుంటాడు దీంట్లో. నేను రెండు గంటల సేపు ఆడ వెయిట్ చేస్తేనే కొంచెమన్నా అతనికి మర్యాద ఉంది అయ్యా. ఇప్పుడు పది నిమిషాలకే నేను పోతా నేను పోతా అంటాడు. మరి నేను ఇంత బాధపడింటున్నాయ్యా, నువ్వు చెప్పలేవా అట్లా?
సరేలే సరే సరే ఒంటికి వస్తున్నది మళ్ళీ తప్పు అంతే తొందరగా.
సరే సరే ఇంకా తట్టుకో తట్టు,
ఉండు ఉండు, తెగిన తర్వాతనే, తెగిన తర్వాత పోదు, తెగిన తర్వాతనే, ఇది తెగిన తర్వాతనే పోదు,
అబ్బా ఎట్ట బాట చేస్తే
నీకు తెగదు తెల్లారదు.
అదే కదా ఒంటి పోసుకోవాలంగ అంతే.
నిన్ను ఇంక ఈరోజు నువ్వు పోసుకో.
నువ్వు తెగిన తర్వాతనే పోదు.
సరే నేను నాకు కూడా పని ఉంది, నేను వేస్తానబ్బా.
పోసుకో.
అవును అది సరే కానీ ఇప్పుడు చెప్పు నాకు, ఎన్నో సంవత్సరాల నుంచి మన ఇద్దరము కలిసి వ్యాపారం చేసిన వాళ్ళము, మన ఇద్దరము కలిసి అన్ని తెంపుకునే వాళ్ళము, మన ఇద్దరము కలిసి అన్ని మాట్లాడుకునే వాళ్ళము కదా. ఈ మధ్య వ్యక్తిని, మధ్య మనిషిని తెచ్చి ఎలా పంచాయతీ పెట్టావు నువ్వు, అది చెప్పు బావా.
ఏదో అయినా కలిసా, కలిసి మాట మాటకు వస్తే ఇంకా ఇది సంగతి ఇది సంగతి వ్యాపారం పలానా కాడ ఇట్లా ఉందంటే సరే పోదాం పాని వచ్చి నిలబడినాం అంతే. నిన్ను కాదని నేను నిన్ను కాదని నేను యాద చేయనయ్యా, ఎట్లా పొరపాటు తప్పైపోయింది తప్పైపోయింది అంతే అంతే.
అవును కరెక్ట్, నేను దానికి ఒప్పుకుంటా, దానికి నేను ఒప్పుకుంటా, దానికి నేను ఒప్పుకుంటా. ఈ రోజు అతన్ని మన మధ్యలో దూరా, రెండు మాటలు చెప్పా.
అవు కరెక్టేలే. అవు
రేపు మన ఇద్దరము కలిసి ఎక్కడన్నా వ్యాపారము చేసేటప్పుడు రూపాయి రెండు రూపాయలు లాభమో నష్టము వచ్చినప్పుడు అతని నాకుది కూడా బాగా ఉంది అంటాడు కదా.
అంటాడు కరెక్టే.
మరి నువ్వు ఎట్లా కలుస్తావయ్యా అతని? మరి
ఏ అతను పిలిచా నాకు ఆశపడి నేను వస్తానంట.
అంటే మీ ఇద్దరు కలిసి నన్ను ఏదో చేయాలని.
అంటే నిన్ను మూడో వ్యక్తి నువ్వు ఉంటావు దాంట్లో, మనం ముగ్గురం తప్ప మేమిద్దరం కాకుండా కాదు, నిన్ను కాదని మేము చేసేది మాత్రం జరగదు.
మళ్ళా ముగ్గురం అంటావే నువ్వు? అట్ట కాదు, నువ్వు ఏమంటుండవు ఇప్పుడు? అందరము కలిసి చేద్దాం అంటే అతనితో కలిసి చేయాలని నీ ఆలోచన.
ఏదన్నా వస్తే పార్టీ మంచిది వస్తే మంచిది వస్తే చేస్తాము అని.
నాకు వద్దు స్వామి, నాకు వద్దు, అలాంటిది నన్ను కలపొద్దు.
సరే సరేలే అంటే వద్దులేక మా మనం ఇద్దరమే మన ఇద్దరం చేస్తాం.
నువ్వు నాతోని కలిసి ఉండి చేసే పని అయితే ఓకేను,
అది ఇడిచిపెడతారే లేదా ఇడిచిపెడతా ఇడిచిపెడతారే.
లేకపోతే నీ రస్త నీది, నా రస్త నాది.
ఎందుకు మరి అది కొత్త మంచి మంచి మనం పాత మనుషులు చాలా నుండి పాత స్నేహితం పాత వ్యాపారం చేస్తూనే ఉన్నాం మనం, కొత్త కాదు ఇది.
బాగా చేసినావు, మంచి పని చేసినావు, నేను వెళ్ళొస్తా మరి.
సరే నేను వస్తా.
ఏ వద్దు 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 వద్దు. నే నన్ను రెండు గంటల సేపు వెయిట్ చేయించినావు కదా, కొంచెం వెయిట్ చేయి, వెయిట్ చేయి.
ఏం అట్ట చేస్తావు స్వామి? ఏ, నీ ఇష్టం అబ్బా. అయితే సరేబ్బా. ఇప్పుడు ఎట్ట పోలబ్బా నేను? నేను నడుచుకుంటా పోవాలన్నా ఎట్ట ఊరికి అర్థం కాలే. ఈడ ఉందే ఆ? మైలా రెండు మైలు కిలోమీటర్లు, రెండు కిలోమీటర్లు, రెండు మూడు కిలోమీటర్లు.